హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం క్యాబేజ్ ఆలు బఠానీ కూర వండుతున్నాం. ఇది చాలా బాగుంటుంది. ఓకే, మనం స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి కుక్కర్లో పెడదాం. ఓకే, కుక్కర్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు క్యాబేజ్ ఆలు బఠానీ అన్నాను కదా, సో కావాల్సిన పదార్థాలు ఆలివ్ ఆయిల్, క్యాబేజ్, ఆలు బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర, గరం మసాలా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సరిపడా వాటర్. సో ఇప్పుడు ఏంటంటే క్యాబేజ్ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇంకోటి ఆలు నానబెట్ కోసుకొని ముక్కలు కోసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి, లేకపోతే బ్లాక్ కలర్లో అయిపోతాయి. సో ఇది కర్రీ. సో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కుక్కర్ హీట్ అయింది. ఇది హెల్దీ ఆయిల్ అనమాట. ఎప్పుడు మామూలు ఆయిల్ కాకుండా ఆలివ్ ఆయిల్ వాడితే it's very healthy healthy అనమాట. సో ఓకే, హీట్ అవుతుంది ఆయిల్. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేస్తున్నాం. ఫ్రై చేద్దాం. ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి ఫ్రై చేద్దాము. మంచి స్మెల్ వస్తుంది. ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. తర్వాత కారం, గరం మసాలా, ధనియాల పొడి వేయించుకుందాము. నెక్స్ట్ ఆలు బఠానీ, ఇవి ఫ్రై చేద్దాము. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఆలు బఠానీ వేయడం వల్ల. నెక్స్ట్ క్యాబేజ్ ఫ్రై చేద్దాం. వేసాం కదా, ఇంకొకసారి కలుపుదాము. ఒక చిన్న గ్లాస్ వాటర్. ఇప్పుడే ఉప్పు కారాలు ఏమంటే ఇప్పుడే చూసుకుందాము. చూసుకొని మూత పెట్టేసేసి ఒక వన్ విజిల్ వచ్చేంత వరకు చేసుకొని పెట్టేద్దాము. మనకి కర్రీ కూడా అయిపోతుంది.
సో లిడ్ పెట్టేస్తున్నాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కర్రీ రెడీ అయిపోతుంది. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి. Thanks for watching.